హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kavya fans అందరికీ ఇంకొక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. సో కావ్యని అస్సలు చూడకుండా సోషల్ మీడియాలో నెక్స్ట్ ఈవెంట్స్లో చాలా రోజుల నుంచి చాలామంది ఫీల్ అవుతూనే వస్తున్నారు. బట్ రీసెంట్ కొన్ని మంత్స్ నుంచి తనైతే చాలా యాక్టివ్గా మారిపోయిందనే చెప్పచ్చు. సో సోషల్ మీడియాలో తన పిక్స్ పెట్టడం కానివ్వండి, అలాగే ఈవెంట్స్లో మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అదరగొట్టడం, అలాగే అందరితో మాట్లాడడం, అందరితో చక్కగా నవ్వుతూ ఉండడం, ఇవన్నిటిని అయితే అలవాటు చేసుకునిందనే చెప్పచ్చు. సో దాన్ని చూసిన ఫ్యాన్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బట్ ఇప్పుడైతే వన్ బై వన్ అంటే బ్యాక్ టు బ్యాక్ ఈవెంట్స్ చేసుకుంటూ వస్తున్న కావ్య 30 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈటీవీలో తనైతే ఆ యొక్క 23rd and 24th August ఆ ప్రోగ్రామ్కి అయితే ఒక స్కిట్ ద్వారా మనందరినీ అలరించబోతుంది అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు రీసెంట్గా ఇంకొక ఈవెంట్కి కూడా తను వస్తుంది. అదే వినాయక చవితి స్పెషల్, ఈటీవీలో జరగబోయే వినాయక చవితి స్పెషల్ ఈవెంట్లో కూడా మళ్ళీ తనైతే కనిపించబోతుంది రెడ్ కలర్ గాగ్రా వేసుకొని. సో దీంట్లో అయితే మానస్తో డ్యాన్స్ చేస్తూ చాలా, అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కాదు, తనతో అయితే డ్యాన్స్ చేస్తున్న పిక్స్ అయితే కొంచెం కనిపిస్తున్నాయి. సో తను రావడంతోనే ఆ యొక్క వైబ్ అయితే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి సజ్జా తేజ, తను కూడా మంచి హీరోగా, అంటే చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి మంచి హీరోగా ఎదిగిన ఒక అబ్బాయి అని చెప్పుకోవచ్చు. సో తను కూడా రీసెంట్గా ఈవెంట్స్కి అయితే వస్తూ ఉన్నాడు కదా, తనని గెస్ట్గా పిలిచినట్టున్నారు. ఆ గెస్ట్తో అమ్మాయిలందరూ అయితే డ్యాన్సెస్ వేస్తూ ఉన్నారు. ఇక దాంట్లో కావ్య గారు కూడా తన పక్కనే మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే కనపడుతూ ఉన్నారు. సో వీళ్ళంతా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నట్టు అర్థమైపోయింది. సో బ్యాక్ టు బ్యాక్ తను కనిపిస్తుంది ఈటీవీలో కూడా, స్టార్ మాలో అలాగే ఈటీవీలో రెండిట్లో కూడా తన పర్ఫార్మెన్సెస్ అలాగే తన యొక్క ఆ వైబ్ అనేది చాలా ఎక్కువగా కనపడుతుంది ఈ మధ్య కాలంలో. సో ఇలాగే మంచిగా కొనసాగుతుంటే బెటర్, అంటే అన్నీ మర్చిపోయి పాత విషయాల్ని. కానీ చాలామందికి ఉన్న ఒకే ఒక డౌట్ ఏంటంటే, తను కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అసలు తన రిలేషన్షిప్ గురించి ఒక మాట మాట్లాడితే బాగుంటుంది. సో తను కూడా అసలు ఏం జరిగిందో చెప్పేసి అంతటితో దాన్ని ఆ యొక్క చాప్టర్ని క్లోజ్ చేసేస్తే బాగుంటుంది కదా, ఎందుకు ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంది అంటే, ఇన్ని విషయాలు నేర్చుకున్న తను ఇక దీని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తే చాలా క్లియర్ అయిపోతుంది కదా ప్రతి ఒక్కరికి. అంటే నిఖిల్ ఎలాగో చెప్తున్నాడు కాబట్టి ఇంటర్వ్యూస్లో ఇది ఓవర్ అని, మరి తను దగ్గర నుంచి కూడా అదే క్లారిటీ వచ్చేస్తే ఇక ఫ్యాన్స్కి కూడా ఒక రిలీఫ్ అనేది ఉంటుంది. పాపం వాళ్ళు ప్రతిసారి కూడా వాళ్ళు కలవాలి కలవాలని మెసేజెస్ చేయడము, కలిస్తే బాగుండని ఇంకా హోప్స్ పెట్టుకొని ఉండకుండా ఇద్దరి తరపున క్లియర్ అయిపోతుందని.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.